హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీషో యాప్లో ఉన్నాను. సో ఇక్కడ నేను ఒక ఆర్డర్ అయితే ప్లేస్ చేశాను, బట్ బై మిస్టేక్ అది నాకు కావాల్సిన ప్రోడక్ట్ అయితే డెలివర్ అవ్వలేదు. సో నేను ఆర్డర్ని క్యాన్సిల్ రిటర్న్కి కూడా పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ రిటర్న్ ఆర్డర్, బట్ నేను ఆ రిటర్న్ ఆర్డర్ వాళ్ళకి ఇవ్వడానికి నా ప్రస్తుతం ఇంటి దగ్గర ఎవరూ లేరు అనుకోండి, or for any other reason మీరు ఆ రిటర్న్ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలనుకుంటే కనుక అది కూడా మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ మీరు my order సెక్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో my ఆర్డర్స్లో మీకు మీ రిటర్న్ ఆర్డర్ అనేది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో రిటర్న్ రిక్వెస్టెడ్ అనేసి అయితే ఇక్కడ ఉంది. సో ఇప్పుడు ఒకవేళ కనుక మీరు ఈ ఆర్డర్ని, ఆ రిటర్న్ రిక్వెస్ట్ ఆర్డర్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ చేయాలనుకుంటే కనుక మళ్ళీ సింపుల్గా దాని మీదే మీరు క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది పికప్ షెడ్యూల్డ్ ఎప్పుడు, రిటర్న్ రిక్వెస్టెడ్ ఏ రోజు, అలాగే అవుట్ ఫర్ పికప్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అలాగే రీఫండ్ స్టార్టెడ్, అదంతా మీకు ఇక్కడ డీటెయిల్స్ కనిపిస్తాయి. సో ఇక్కడైతే pickup by Friday 26 September అనేసి ఉంది. బట్ స్టిల్ నేను ఆ టైంలో నేను మా ఇంట్లో ఉండను అనుకుంటే కనుక, or for any other purpose మీరు కనుక ఈ ఆర్డర్ని మీరు రిటర్న్ ఆర్డర్ని మీరు క్యాన్సిల్ చేయాలంటే సింపుల్గా స్క్రోల్ చేసుకుంటూ కిందకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు do not want to return, so cancel return అనేసి కూడా మీరు చెప్పచ్చు. సో ఇక్కడ మీకు సింపుల్గా క్యాన్సిల్ రిటర్న్ అనేది క్లిక్ చేసేయండి. చేయగానే మీకు మళ్ళీ రీజన్ ఫర్ రిటర్న్ క్యాన్సిలేషన్, ఎందుకు ఆ రిటర్న్ని క్యాన్సిల్ చేస్తున్నారు అనేసి మీకు వస్తుంది. సో మీకు ఇక్కడ వ్యాలిడ్ రీజన్ ఏదన్నా ఉంటే కనుక దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేయండి, లేదా అదర్ అని కూడా మీరు సెలెక్ట్ చేయవచ్చు. సో ఇక్కడ not available at home to return అనేసి కూడా క్లిక్ చేయొచ్చు, or otherwise want to keep the product, మీరు ఆ ప్రోడక్ట్ని మీరు మళ్ళీ రిటైన్ చేయాలనుకుంటుంటే కనుక want to keep the product పెట్టేయండి. తర్వాత ఇక్కడ సింపుల్గా సబ్మిట్ మీద క్లిక్ చేసేయండి. సో ఈ విధంగా మీ రిటర్న్ ఆర్డర్ అనేది అయితే క్యాన్సిల్ అవుతుంది. సో మళ్ళీ మీరు మై ఆర్డర్స్లోకి వెళ్ళి చూస్తే కనుక ఇక్కడ మీకు రిటర్న్ క్యాన్సిల్డ్ అనేసి మీరైతే చూడొచ్చు. సో ఇప్పుడు మనం క్యాన్సిల్ చేసిన రిటర్న్ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో రిటర్న్ క్యాన్సిల్డ్ ఆ ఆర్డర్ మీద మళ్ళీ క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన వెంటనే చూసారు కదా, మళ్ళీ మనకి రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ అనేది మనకి యాక్టివేట్ అయిపోయింది. సో ఫర్ ఎనీ పర్పస్ మళ్ళీ మీరు అదే ప్రోడక్ట్ మళ్ళీ రిటర్న్ చేయాలి ఆర్ ఎక్స్చేంజ్ చేయాలనుకున్నా కూడా మళ్ళీ ఈ ప్రాసెస్ ఫాలో అయిపోవచ్చు. దాని మీద క్లిక్ చేసి మళ్ళీ మీరు రిటర్న్కి అయితే అప్లై చేయవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధముగా మీరైతే మీషోలో ఏదన్నా ఒకవేళ ఆర్డర్ మీరు రిటర్న్ ప్లేస్ చేసినా కూడా మళ్ళీ దాన్ని ఆ రిటర్న్ని కూడా క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.